నీ అమ్మ పలుకు.
పోనీ ఒక పని చేద్దాం అక్క.
చెప్పవే అక్క.
ఒక్కొక్కరు ఒక్కొక్క వీధికి వెళ్దాం, ఎవరికి వాళ్ళు సోది చెప్పుకుందాం. ఏమంటారు అక్క?
ఒలమ్మో చూసావే సారక్క, మన ఇద్దరినే వదిలేసి అది ఒక్కతే డబ్బులు లాగేద్దాం అనుకుంటుంది. పెద్ద ప్లానింగే.
ఏంటి అక్క ఇలా వచ్చి మాట్లాడండి.
వస్తున్నాం వస్తున్నాం, చెప్పవే అక్క. ఏటే సమ్మా, మా ఇద్దరిని వదిలేసి నువ్వు ఒక్కదాన్నే డబ్బులు లాగేద్దాం అనుకుంటున్నావా? అమ్మ జగదాంబో.
అదేంటక్క అలా అంటున్నారు? మీరు లేకపోతే నాకు సోదే లేదు, మీరు లేకపోతే నాకు బ్రతుకే లేదు. ఏదైనా మీరే కదక్క.
అబ్బో చెప్పావులే అక్క సోది.
పదండి వెళ్ళి సోది చెప్పుకుందాం, ఎవరు దొరుకుతారో చూద్దాం. అమ్మ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, సోదమ్మ పలుకు, నీ అమ్మ పలుకు.
పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, సోదమ్మ పలుకు, నీ అమ్మ పలుకు. ఏటే అక్క ఇంకెవరు వస్తలేదు?
చూద్దామే అక్క, వస్తారు వస్తున్నారు.
అరే మామ మామ
కూకోండి.
అరే మామ మామ అక్కడ సోదక్కలు ఉన్నారా? ఏదో ప్లాన్ చేసి నా రోజాకి ఫోన్ ఇచ్చేలా ప్లాన్ చేయరా మామ.
వీడు ఎంతసేపు రోజు రోజు
ఏ ఎవరన్నా వస్తే ఎక్కువ డబ్బులు అడగండి, అర్థమవుతుందా?
అక్క అక్క సోదక్కలు సరే ఇలా రండి అక్క.
ఒలక్క చూడండి, ఎవరో బకరా పిలుస్తున్నాడు, ఎలాగైనా డబ్బులు లాగేయాలి.
జాగ్రత్తగా మాట్లాడండి అక్క. సరేనే అక్క.
అలాగనే అక్క. అమ్మ పలుకు, జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, సోదమ్మ పలుకు, నీ అమ్మ పలుకు.
మీరు ఎంత నాటికైనా అన్ని మొత్తం డబ్బుల కోసమే నాకు అర్థమైపోయింది.
అరే ఆగరా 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 సోదక్కలు రా, ఆగరా ఆగరా.
ఏట్రయ్యా నీ భవిష్యత్తు చెప్తా, నీకు జరగబోయేది చెప్తా, నీ రాకుమారి గురించి చెప్తా.
అవునక్క అవునక్క, నాకు నా రాకుమారి గురించి కావాలక్క.
మీరు చెప్తున్నట్లే బెదిరెత్తున్నట్టు ఉందల్లా.
ఏటి ఏటన్నా
ఒరే ఆగరా ఆగరా, సోదక్కలు రా, నిజం చెప్తారా.
ఏమరో నీ గొడవ నాకు ఏమర్థమవుతుంది.
చెప్పరా అయ్యా ఏటి?
నాకు ఏ సోదొద్దు కానీ అక్క, నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలక్క మీరు. మీకు ఎంత కావాలంటే అంత ఇస్తానక్క.
అక్క బకరా బకరా అంటే చివరికి డబ్బులాశ కనిపించి మళ్ళీ బకరా చేయడు కదూ. అవునే అక్క, ముందుగా డబ్బులు లాగేద్దాం, ఏమంటారు?
ఒరే నువ్వు ఎంత
అలాగనే అక్క, ముందేటో ఉందో అన్నాడండి.
సరేనే అక్క.
ఒరే నువ్వు ఎంత పడుతుంది ఇచ్చాను, మీ బాబు ఎంత సంపాదించాడు ఏంట్రా?
ఒరే నువ్వు ఆగరా, నాకు నా రోజా కావాలరా, ఆగరా ఆగా ఆగా.
అలా లక్ష్యం అంటే ఎవరు నువ్వు?
ఏటే అక్క, మన సోదే ఎక్కువ అనుకుంటే సోది ఎక్కువైపోయింది.
అవునే బాబు.
అక్క అక్క
చెప్పరా అయ్యా.
మీ మామ
ఏటన్నా మళ్ళీ
అమ్మ మిమ్మల్ని కాదమ్మా, మిమ్మల్ని కాదు, ఆమె
చెప్పరా అయ్యా, నీ మనసులో మాట చెప్పుకో, ఉన్నది ఉన్నట్టు చెప్తా.
అక్క నా మనసులో మాట ఏం లేదు కానీ నన్ను నా లవర్ను ఒకటి విడదీయలేని చూస్తున్నాడు అక్క. మీరు ఏదో నన్ను కలపాలక్క.
ఏంటేంటి కితకితలుగా ఉందా నీకు? సోది చెప్తాం కానీ సోది పనులు చెయ్యం.
మీరు చెప్తున్నట్లే బెదిరిస్తున్నట్టు ఉందా?
అక్క అక్క మీరు అలాగంటే ఎలాగక్క?
నువ్వు ఉండవే అక్క.